शुक्लां ब्रह्मविचारसारपरमामाद्यां जगद्व्यापिनीं वीणापुस्तकधारिणीमभयदां पुस्तकधारिणीमभयदां हस्ते स्पाटिकमालिकां विदधतीं पद्मासने संस्थितां वन्दे तां परमेश्वरीं भगवतीं ప్రదాం శారదాం శ్రీ మహాగణాధిపతయ్యై నమ శ్రీ మహా సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అంటే కన్యారాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసంలో ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారికి సూర్యభగవానుడు పన్నెండవ తారీఖు వరకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు తదనంతరం షష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు షష్టమ స్థాన సంచారము అనుకూలంగా ఉంటుంది పంచమ స్థానం యొక్క సంచారం ప్రతికూలంగా ఉంటుంది ఇక కుజుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు ప్రతికూలంగా ఉన్నాడు బుధుడు పంచమ షష్టమ స్థానాల్లో సంచరిస్తున్నాడు అనుకూలంగా ఉన్నాడు గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు ప్రతికూలంగా ఉన్నాడు శనిశ్వరుడు షష్టమ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు రాహు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు ప్రతికూలంగా ఉన్నాడు కేతువు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు ప్రతికూలంగా ఉన్నాడు ఈ విధంగా గ్రహల యొక్క సంచారము ఉన్నది ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి గ్రహలు గురువు భాగ్యస్థానంలో ఉన్నాడు శనేశ్వరుడు ఆరో స్థానంలో ఉన్నాడు వారికి ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత ఉంది ఈ ఫిబ్రవరి మాసంలో ఇక రాహుకేతువుల యొక్క ప్రతికూలత మటుకు ఒక పక్కన ఉంది ప్రధానమైనటువంటి గ్రహాలు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలత ఉంది ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలత ఉంది ఇక మాసవారి ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాల యొక్క సంచారం చూసినట్టయితే బుధుడు అనుకూలంగా ఉన్నాడు సూర్యుడు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నాడు కుజుడు శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు ఈ విధంగా మనం చూసినట్టయితే ఈ ఫిబ్రవరి మాసం లోపల అనుకూలత ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ మాసం లోపల కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆదాయము వస్తుంది ఆదాయం నిలకడగానే ఉంటుంది రావాల్సినటువంటి డబ్బు వస్తుంది చేతికి అందుతుంది కానీ రాహుకేతువుల మూలకంగా కొంత ఖర్చు సంభవించేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటే రావడము పోవడం కూడాను జరుగుతుంది ఈ మాసం లోపల ఇక పనుల విషయం లోపల మీకు కలిసి వస్తుంది మంచి పేరు లభిస్తుంది ఈ మాసం లోపల గౌరవ మర్యాదలకు ఇబ్బందులు లేవు అనుకున్న పనులు మీకు అనుకున్నట్టుగా నెరవేరుతాయి అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ మాసం లోపల ఇక మూడు నాలుగు వారాలలో సమయస్ఫూర్తితో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం మటుకు అవసరము లాభాలు ప్రయోజనకరంగా ఉంటాయి పూర్వము ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది ఆస్తుల విషయంలో తగాదాలు దూరం అవుతాయి ఉద్యోగులు ఆఫీసులో సంతృప్తిగా పనులను నిర్వర్తించుకుంటారు ఉద్యోగస్తులకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది తోటి ఉద్యోగస్తులతో కానివ్వండి అధికారులతో కానివ్వండి స్నేహభావంతో ఉంటారు మీ పనితనానికి గుర్తింపు లభిస్తుంది అధికారుల యొక్క మన్ననలను పొందుతారు ఈ మాసం లోపల అంతవరకు మీకు బాగా ఉంటుంది ఇంటి వాతావరణము కొంత మిశ్రమంగా ఉంటుంది ఇంటి లోపల భార్య పిల్లలతో కొంత మనస్పర్ధలు అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి కానీ కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి అంటే కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు వాళ్ళ సూచనలు వాటిని మీరు అమలుపరచడము ఈ విషయం ఆలోచించినట్టయితే మీకు బాగా ఉంది కానీ భార్య పిల్లల విషయంలో ఆలోచించినట్టయితే కొంత మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కానీ పిల్లల విషయంలో మీరు బాగానే ఉంటారు మీరు వారి విషయంలో మీరు బాగా ఆలోచిస్తారు వాళ్లకు కావలసినటువంటివన్నీ కూడాను సమకూర్చడంపై మనస్సు నిలుపుతారు కానీ పిల్లలు మట్టుకు ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు దాని మూలకంగా కొన్ని ఇబ్బందులు మీకు కలిగే అవకాశాలు కనబడుతున్నాయి కపూర్వము పూర్వము తీసుకున్నటువంటి అప్పులను తీరుస్తారు ఈ మాసంలో రుణ బాధ నుండి విముక్తులవుతారు నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు ఆరోగ్యం నయమవుతుంది స్నేహితులు బంధువులు ఆత్మీయులతో కొంత సంబంధాలు ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి వారితో చర్చించడం మూలకంగా కొంత వృత్తిపైన మీకు ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం కనబడుతుంది ఇక గృహము నిర్మాణము భూములు కొనుగోలు వాహనములు వీటిపై కూడాను మీకు కొంత మంచి అనుకూలత ఉంటుంది సాహసించి పనులు చేయకుండా కొంత విచక్షణతో మీరు ఆలోచించి ముందుకు వెళ్ళినట్టయితే మీకు మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక ఈ మాసంలో ముఖ్యంగా మంచి ఫలితాలు మీరు చూస్తారు అంటే ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభించడము విద్యార్థులకు మంచి సంస్థల లోపల ప్రవేశం లభించడము విదేశీ ప్రయాణాల విషయంలో ప్రయత్నాలు ఫలించడము ఇలాంటి మంచి ఫలితాలు కొన్ని ఈ మాసంలో మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేయడంలో కొంత ఆలస్యము జాప్యము జరిగినప్పటికీ కొనడం మట్టుకు ఈ మాసంలో జరుగుతుంది సంగీత సాహిత్య కళాకారులకు మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి వ్యాపారంలో ఉన్నటువంటి వారికి సాఫ్ట్వేర్ వృత్తిలో ఉన్నటువంటి వారికి పనులు కలిసి వస్తాయి అయితే కొంత మనస్పర్ధలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి వ్యవహారం చేస్తున్నటువంటి సమయం లోపల కాబట్టి కొన్ని జాగ్రత్తలు మట్టుకు తీసుకోవాలి ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ మాసం చాలా ఆశావహంగా ఉంది కొత్త అవకాశాలను మీరు పొందుతారు ఇక ఆరోగ్య పరంగా కొంత జాగ్రత్తలు మట్టుకు తీసుకోవాలి ప్రారంభంలో ఈ మాసం ప్రారంభంలో కొంత వర్క్ లోడ్ మూలకంగా మీరు శరీరంపై మీ ఆరోగ్యంపై ఎక్కువ మనస్సు నిలపలేకపోతారు కనుక తద్వారా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతున్నాయి ఆర్థికంగా మట్టుకు మీరు నిలదొక్కుంటారు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది ఈ విధంగా మీకు ఈ మాసంలో మంచి ఫలితాలు కొన్ని విషయాలలో బాగా ఉన్నాయి దాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే భవిష్యత్తు లోపల ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకునేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి అయితే ఈ మాసంలో ఈ రాశి వారికి రాశిలో జన్మించినటువంటి వారికి ఏ గ్రహాలు బాగా లేవు అనే విషయం ఆలోచించినట్టయితే రాహుకేతులు ప్రతికూలంగా ఉన్నారు తద్వారా ఆరోగ్యము అనవసరమైన ఆలోచన భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు వ్యాపారంలో పార్ట్నర్స్ మధ్యన అగాధము ఏర్పడము ఇలాంటి వాటిపై ఆ రాహుకేతుల యొక్క ప్రభావం బాగా ఉంటుంది కాబట్టి రాహుకేతువుల ప్రీత్యర్థమై రాహుకేతువులకు సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్ధనం సింహికా సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని రాహు నిమిత్తమై ఫలాశ సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని కేతు నిమిత్తమై చదువుకోండి రాహుకేతుల యొక్క ప్రభావము దుష్ప్రభావం నుండి మీరు దూరం అవుతారు అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళండి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారిని కొలవండి మహాలక్ష్మి స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని కొలిచినట్టయితే కూడాను మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి మనస్పర్ధలు రాకుండా ఉంటాయి ఆరోగ్యం కూడాను మీకు నయమవుతుంది ఇవి నేను చెప్పినటువంటి పరిహారాలను మీరు పాటించినట్టయితే రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము బాగా కలిసి వస్తుంది ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి ఫిబ్రవరి మాసము ముప్పయో తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది అంటే ముప్పై జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి అందులో మొట్టమొదటిది వసంత పంచమి రెండవ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం పది నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు ఏడు గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య మంచి విద్య ప్రాప్తి అవుతుంది వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది లాభదాయకంగా ఉంటుంది నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది ఏంటంటే ఉగాది విజయదశమి వసంత పంచమి రథసప్తమి కార్తీక శుద్ధ ప్రతిపద ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి ఏదైనా పని చేయడానికి ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తున్నటువంటిది రథసప్తమి రథసప్తమి రోజున సూర్యభగవాను మనం పూజించాలి ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ భగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది దాని తర్వాత మాఘ పౌర్ణిమ మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా ఆ విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి పన్నెండవ తారీఖునాడు వస్తుంది మాఘ పౌర్ణిమ ఆ రోజున ఉదయం ఐదు ఐదున్నర నుండి ఏడున్నర మధ్య లోపల సూర్యోదయాత్ పూర్వము సూర్యోదయాత్ కించిత్ పరం ఈ కాలం లోపల మీరు స్నానం ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తోంది అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది అపమృత్యు దోషాలు దూరం అవుతాయి కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి శుభ ఫలితాలను పొందుతారు